రండి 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 రండి, గెలిచాం, సక్సెస్. మేడం మేడం మేడం, మన కర్తవ్యంలో మనం గెలిచాం మేడం. చూడండి మేడం, మనం సాధించాం మేడం, మన మిషన్ సాధించాం.
భాస్కర్, నువ్వు అర్చనతో మాట్లాడావా?
నిద్రమో మేడం, నిద్రపోతూ ఉంటుంది.
భాస్కర్, భాస్కర్ ఆగు, నువ్వు నాతో రా, రమ్మని చెప్తున్నాను కదా, రా. ముందు కారుకు.
ఏంటి మేడం, ఇప్పుడే వస్తాను.
Okay sir.
Tetanus injection ఇవ్వు. వీళ్ళ ఆయన డిఎన్సీ చేసినందుకు వారి హస్బెండ్ దగ్గర సైన్ తీసుకో, ఓరల్గా ఏమి ఇవ్వద్దు.
ఏ ఎందుకు ఇలా, ఎందుకు ఇలా చేసావు?
మదన్ ఇంకా మన బిడ్డని ఏమీ చేయలేడు.
మదన్కి దీనికి ఏమిటి సంబంధం? వాడికన్నీ సెటిల్ చేశాం కదా.
వాడు నేనిచ్చిన డబ్బుని
ఒక్క మాట నాతో చెప్పొచ్చు కదా.
చెప్తే వాడిని చంపేసుండేవాడివి.
తప్పు చేసావురా. ఏమిటి అర్చన?
చాలా టయర్డ్గా ఉన్నారు, బాగా రెస్ట్ తీసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోండి.
అర్చన, నువ్వు వెళ్ళి కూర్చో, నేను మాట్లాడొస్తాను. జాగ్రత్త.
ఆ మెడిసిన్స్ అన్ని వేళ ప్రకారం వేయండి.
Good morning. Mrs Archana Bhaskar ఎక్కడున్నారు? Hi Archana, how do you feel now? My deepest condolences. ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీ సుఖం అన్నావు కదా అర్చన, ఎందుకు ఇప్పుడు భారం అనుకున్నావు?
నేను అర్చనని.
జాగ్రత్త అర్చన.
ధైర్యంరా నీకు?
వద్దు భాస్కర్,
చంపేస్తాను.
భాస్కర్, నీకు ప్రయోగాలు తెలుసు, పట్టుకు తరడాలు తెలుసు, కానీ నాకు నోట్లు లెక్కెట్టడమే తెలుసు. ఎందుకు ఇలా పబ్లిక్ ప్లేస్ లో రౌడీలాగా ఇండీసెంట్ గా బిహేవ్ చేస్తావు?
Hello, police station, Krishna hospital నుంచి మాట్లాడుతున్నాం.
నీ ప్రాణాలు తీస్తాను రా.
What's happening here?
Archana,
ఇప్పుడు ఏమైందని ఇంత టెన్షన్ అవుతున్నావు? మీ ఇద్దరికి ఇంకా వయసు ఉంది. ఈ రాత్రికి మనసు పెట్టారంటే 10 మాసాల్లో ఇంకో బిడ్డ.
ఆపోయి ఆపంటుంటే.
మనోహర్,
ఏయ్, బుద్ధుందా నీకు? పబ్లిక్ ప్లేస్ లో రౌడీలో బిహేవ్ చేస్తావా?
Thanks mister Manohar.
ఏమిటి సార్ మీ ఇద్దరి మధ్య ప్రాబ్లం?
You know, Archana నేను క్లోజ్ ఫ్రెండ్స్. తను ప్రెగ్నెంట్ అయిందని భాస్కర్ సంతోషపడతారు అనుకుంటే
సందేహపడ్డారా?
సో ఆ బిడ్డ వద్దనుకుని అర్చన అబార్షన్ చేసుకుంది. ఆ తెలియక నేను పలకరిద్దామని వస్తే అతను నా మీద చింతలేస్తున్నాడు.
ఏం మనిషివయ్యా నువ్వు?
వాడిని నమ్మకండి ఇన్స్పెక్టర్, నా వైపు ఇచ్చిన డబ్బు.
సార్ మీరు వదిలేండి, it's okay.
మీరు కంప్లైంట్ ఇవ్వండి సార్, మిగతా నేను చూసుకుంటాను.
లేదు సార్, నేను ఏ కంప్లైంట్ ఇవ్వను. ఇది మా మధ్యన personal problem. Will take care of it. డ్యామేజ్కి settle చేసి.
ఇంకోసారి ఈయన మీద చేయి వేశావో దీన్ని కూడా కలిపి నేను బుక్ చేస్తాను.
లేదు ఇన్స్పెక్టర్, వదిలేండి, it's okay, please, మేము చూసుకుంటాం. ఓకే సార్, I call you.
ముందు మీరు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోండి.
నీ మీద ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదో తెలుసా? నువ్వు జైలుకి వెళ్ళి కూర్చుంటే మన ట్రాన్సాక్షన్ ఎవరు కంప్లీట్ చేస్తారు? పోను పోను బిల్లు పెరుగుతూ ఉంది.
డాక్టర్.
హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం ఇంకెంత బిల్లు వేస్తారో ఏమిటో. నువ్వు కొడితే 1000 సాక్ష్యాలుంటాయి భాస్కర్, కానీ నేను కొడితే ఒక్క సాక్ష్యం కూడా ఉండదు.
నువ్వు కొడితే సాక్ష్యం మాత్రమే ఉండదు, కానీ నేను కొడితే ఎముకలే ఉండవు.
కొట్టు భాస్కర్, కావాలంటే ఇంకో 2 దెబ్బలు కొట్టు. కానీ అగ్రిమెంట్ ప్రకారం 4 రోజుల్లోగా డబ్బు వడ్డీతో సహా సెటిల్ చేయి. లేదంటే నీ ప్రాజెక్ట్ రైట్స్ నావి, బోనస్గా నీ ఫ్యాక్టరీ కూడా. Good bye Archana.
మిస్టర్ దినేష్, చెప్పండి.
భాస్కర్ ప్రాజెక్ట్ సక్సెస్ అయిందట. డెమోన్స్ట్రేషన్ కోసం మినిస్టర్స్ అంతా వస్తున్నారట. మదన్, ఒక పాయింట్ మాత్రం క్లియర్గా అర్థం చేసుకో. నాకు ఈ ప్రాజెక్ట్ కావాలి. కోటి రూపాయలు ఖర్చైనా కూడా పర్వాలేదు. I don't want to miss it. నువ్వు ఇది కూడా చేయలేకపోతే చెప్పు, నాకు వేరే సోర్సెస్ ఉన్నాయి, వేరే మనుషులున్నారు. You understand?
Hello Bhaskar.
Stop stop Madan, ఆగు.
What?
అదే స్టాప్ వరీయింగ్ అంటున్నాను. నువ్వే గెలిచావు, నీతో పోటీ పడ్డం నా వల్ల కాదు. వెంటనే వచ్చాయి ఫ్యాక్టరీకి, వాటర్ ఫ్యాక్టరీకి.
ఎక్కడికి రమ్మంటున్నావు? వస్తే? హలో,
ప్రాజెక్ట్ గురించి మాట్లాడదాం. నీ క్లయింట్కే అమ్మేద్దాం అనుకుంటున్నాను.
వస్తాను వస్తాను, just give me 20 minutes. Bhaskar, నువ్వు అక్కడే ఉండు, నేను ఆఫీస్లో పర్స్ మర్చిపోయాను, వెళ్ళి తీసుకుని అలా వచ్చేస్తాను. భలే వాడివి భాస్కర్, ప్రాజెక్ట్ ఇవ్వకుండా డిలే చేసి దాని రేట్ని విపరీతంగా పెంచేశావు. దినేష్ కోట్ చేసిన అమౌంట్ ఎంతో తెలుసా ఇప్పుడు? 1 crore, కోటి రూపాయలు. Are you happy?
మాట్లాడమే భాస్కర్, ఎందుకు సైలెంట్ అయిపోయావు? Hey, come on man, cheer up. This is your day. Bhaskar, are you there? Soldier, come here, come. Get in, get in. Tell me Bhaskar, 1 crore అంటే హ్యాపీయేగా?
సంతోషమే.
వెయిట్ చేయడం ఫూలిష్నెస్ కాదని బాగా అర్థం చేసుకున్నాను.
అదే కావాల్సింది దొరికింది కదా.
హే, నువ్వెక్కడున్నావు?
ఏ ఇలాంటి గడియారం
నీ ఆఫీసులో మాత్రమే ఉండాలా? భాస్కర్, నా ఆఫీసులో ఏం చేస్తున్నావు?
వెతికాను, వచ్చిన పని పూర్తయింది.
ఏం వెతికావు?
అది నువ్వే వచ్చి చెక్ చేసుకో.
భాస్కర్, హలో.